అత పేరు శ్రీమంతుడు శ్రీవల్లి కథ వలాల. రామ రామ కోదండ రామ రామ రామ
రామ రామ కోదండ రామ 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 రామ.
ఒరే మండిల వైద్యరా రామ రామ.
ఎవరేమండి రామ రామ రామ
వాళ్ళు కూడా ఏలుతున్నారే రామ రామ రామ.
వారు కూడా సుందరే రామ రామ రామ.
నగరమే శుభశైల పట్టణ రాజుల రాజు శుభశైల మహారాజు. శుభశైల రాజు భార్య శుభకన్య దేవున్నదే. తనతల్లి శుభకన్య దేవి ఏడినట్ల మంద పాడిన బర్ర మంద కుదుకుతున్నాను గుర్రాల శోభ రాజ్యం దేశంలో ఎండి ఉన్నది బంగారం ఉన్నదేవి. అప్పుడు ఇప్పటికన్నారవ్వా రాజ్యం ఉండే ఎవరి పాలు, దేశం ఉండే ఎవరి పాలు, ఎండి ఉండేవారి పాలు, అట్లా అట్లా బంగారం ఉండేవారి పాలు. అందుకే అన్నారు తల్లులారా, మరి రేపు రేపటి కల్లా ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కొడుకుల కాడాల కోరిక తీరాలే, బిడ్డల కన్నా భ్రమ తీరాల తల్లులా. కన్న తల్లి గర్భాన ఒక్కరో కొడుకు మంత రాజు ఉన్నాడు. ఆ కన్న తల్లి కనే కొడుకు ప్రేమదిన పెళ్లి చేసింది అమ్మ. కొడుకు మంత రాజు ఉన్నాడే, కొడుకు శశిరేఖ దేవున్నదే అమ్మ. అందుకే అన్నారమ్మ రేపు రేపటి కల్లా మా ప్రాణమే నా కొరుమెట్ట కొడుకున్నాడమ్మా. రేపు మేము చచ్చిండో ఎనుకుంటే ఏడ్చి అడవి లేకపోయేనే అమ్మా. అప్పటికి ఇప్పటికన్నారమ్మా అడవిలతో ఏమన్నారు, అడవిలతో కయ్యమన్నరే, అడవి లేని సావుదావ రాదు, సొన్నాయి లేని పెళ్లి ఏలదన్నరే అమ్మ. ఎడిదో గుడ్డిదో ఒకగాని ఒక బిడ్డ ఉంటే రేపు రేపటి కల్లా పెంచి పెద్ద చేసి ఏ ఊరికన్నా ఏ పల్లె కనవిచ్చిన రోజు, రేపు మీ మోకాల ముందుగా మోసేదానికి మంచాల పడ్డ రోజు, ఆడవిల్ల ఉంటే కనుక అత్తాయింటి కాకితోటి కవరంతో బిడ్డ పాలు పోసి బిడ్డ పరమన్న వండుకొని సర్ది కట్టుకొని బిడ్డ భూమి దాన్ని కూడా లోగిలే తల్లి కంటి ఎప్పుడు ఎరవచ్చునే అమ్మా. అమ్మమ్మ అందుకే అన్నారమ్మ తర్రన బుర్ర తలచేరు వండలేటిదో ఒకటి ఒక కానీ ఒక బిడ్డ ఉంటే రేపు కాలుకు ముందు కట్టగానే వచ్చే మంచాల పడి ఉంటే జ్వరం వచ్చే బిడ్డ, రేపు జ్వరం వచ్చే మంచాల ఉంటే ఆ బిడ్డ కానీ అత్తగాంటి కాడ ఎరకైతే బిడ్డ పాలు పోసి బిడ్డ పరమన్న వండుకోని సర్ది కట్టుకొని ఏడుళ్ళ మీదికెళ్ళి ఒకగాని ఒక బిడ్డ ఉంటే అమ్మా, ఒకగాని ఒక బిడ్డ మాకు ఉంటే పాలు పోసి బిడ్డ పరమన్న వండుకొని ఇక సర్ది కట్టుకొని ఏడుళ్ళ వీధికెళ్ళింగా గా బిడ్డే అమ్మా పరమన్న పట్టుకొని రాను రానుగా తల్లిగంటి చేరవచ్చి తెచ్చిన పరమన్న సోట పెట్టి ఇక నాన్న బేటీ కచ్చి అమ్మ బేటీ కచ్చింగా అమ్మ రావే అమ్మా
పాలు బిడ్డ పరవన్న వండుకొని తల్లి కట్టుకొని ఏడుల మీదకెళ్ళి తల్లి కట్టుకొని ఏడేళ్ళ మీదకెళ్ళి నా బిడ్డ అమ్మ నాన్న వేడి కత్తి అమ్మ వేడి కత్తి అమ్మ రావే అమ్మ.
అమ్మా నీ పానం ఎట్లా ఉన్నదని ఆ బిడ్డ మన చుట్టూ తిరిగి కనుకనేమి అమ్మ కట్ట అడుగుతుంది, నానా నీ పానం ఎట్లా ఉన్నదని ఆ నాన్న కట్ట అడుగుతుంది. అమ్మా తల్లి దగ్గర జనం వచ్చి అమ్మా నీ పానం ఎట్లా ఉన్నది, నానా నీ పానం ఎట్లా ఉన్నది, అవ్వా నీ బట్టు ఇంత మంటి నీ తల ఇంత మంటి నువ్వు దానం చేసినవాని ఇక ఒక్కగాను ఒక్క ఇక ఒక్క బిడ్డ ఉంటే కడ నీళ్ళు అవ్వా కడ నీళ్ళు కాగబెట్టి చాలా రెవులు దించి ఇక తల్లి లేవారెత్తి ఇక తల్లి లేవారెత్తి
ఒకగాను ఒక ఒక బిడ్డ ఉంటే అలా నీళ్ళు తల్లి లేవానెత్తి తల్లి లేవానెత్తి జాలారే బండల తల్లి తీసుకొచ్చి తల్లి వేడి తానంబు తన వల్ల పోతే
జాలారి బండల్లా తల్లిని తీసుకొచ్చింగా ఇక తడివేడి తానంబుగా తాను వల్ల పోసింగా ఒకగాను ఒక బిడ్డ ఉంటే ఆ తల్లి లేవనెత్తి జాలారి బండలు తీసుకొచ్చి తడిబెడి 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 దానం పోసి తల్లి లేవనెత్తి తానం పోసి బిడ్డ మారువస్త్రం కట్టించి మంచాల కూర్చుండే పెట్టి ఇక ఒక బిడ్డ ఉంటే
ఒక బిడ్డ ఉంటే
తెచ్చిన పరమన్నం కంచం లేసుకొచ్చి అమ్మా నందిన నానా నందిని వంటదే అవ్వా. అప్పటికి ఇప్పటికన్నారు మొగందు మోటుకుంటున్నారు, ఆడపిల్ల జాలిగుండి అన్నారు. మొగ బావి కనుక ఎవరిక నాలుగు వాడలు తిరిగేస్తాడు అమ్మా కనంటాడు, ఆ చోటే కూర్చుంటాడు. కానీ అదే ఆడపిల్ల ఉంటే
ఆడపిల్ల ఉంటే
తల్లి జనం వచ్చి మంచాల ఉన్నదాని సాడన బియ్యం తీసుకొచ్చి గంజలో పోసి అన్నం ఉడకబెట్టి కంచంలో అన్నం వేసుకొచ్చి అమ్మ నా చేతి అన్నం ఈ అన్నం తిను వానింగా అట్లా ఆడవిల్ల ఉంటే
నా చేతి అన్నము అన్న అని ఆడపిల్ల ఉంటే
ఆడవిల్ల ఉంటే అవ్వ కన్నా తినేమిటి నాన్నకన్నా తినేమిటి. నాలుగు రోజుల పాటుగా తల్లి గారింటి కాండి ఇక తల్లి బట్టలు వెండి ఇక తండ్రి బట్టలు వెండి
తల్లి బట్టలు వెండి తండ్రి బట్టలు వెండి
ఒకగాని ఒక బిడ్డ ఉంటే అవ్వ బట్టలు వెండి నాన్న బట్టలు వెండి అమ్మా నాలుగు వద్దుల పాటుగా తల్లిగాంటి అవ్వ సేవ చేసి నాన్న సేవ చేసి ఓ అమ్మా నా సంసారం ఎటు పోయిందో అవ్వా నేను నాలుగు వద్దులకు అత్తనాని ఇక గా బిడ్డ ఉంటే ఇక అవ్వతోటి చెప్పింగా ఇక నాన్నతోటి చెప్పి బిడ్డ వెళ్ళిపోవుంగా.
నా బిడ్డ ఉంటే నాతోటి చెప్పి నాతోటి చెప్పి బిడ్డ వెళ్ళిపోవు.
అప్పటికిప్పటికన్నారవ్వా ఒకగానో కొడుకు మంతరాజు ఉన్నాడే, కోడలు దగ్గరేకదే ఉన్నది కానీ అత్త జ్వరం పన్నా అత్తమ్మా నీకేమనిపిస్తుంది అత్త, నీ అట ఒంటి కనుక నేను అత్త నువ్వు అన్నం తింటావా నువ్వు తారం చేస్తావా అత్త అడగా పైనే అవా.
అప్పటికిప్పటికన్నారమ్మా కోటి వారాలు పోసిన కోడలు బిడ్డ కాదన్నరే, అక్క వారాలు పోసిన అల్లుడు కొడుకు కాదన్నారు. ఆ అటువంటి ఎడ్డిదో గుడ్డిదో ఒక్కొక్కని ఒక్క బిడ్డ ఉంటే అవ్వ కట్టవాడుకు నాయన కట్టవాడుకు అన్నారు తల్లురా. మూడేళ్ల బిడ్డ ఉంటే ముంతకాసరన్నారు, ఆ ఐదేళ్ల బిడ్డ ఉంటే అవకాశాలు అన్నారే అమ్మా. అరే రే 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 కన్న తల్లి శుభకన్య దేవి కనుక మంచం పట్టుకొని కల కల కన్నీరు నా గర్భాన కనుకనేమి రేమి చచ్చిందో కొరమెట్ట కొడుకున్నాడు కానీ ఎనుకుంటే ఏడు అడవి లేకపానియా కనా తల్లి చూడేంగా కలకాల తల్లింగా గట్లా కన్నీరు తీయబట్టే
కల తల్లి రోడే కల కల తల్లి కలలియావటే.
తల్లి ఏడుతాంటే కనుకనేమి అప్పటికిప్పటికి అన్నారమ్మ పాంగర్తే మందున్నది, తేలిగడితే మందున్నది కానీ అరవై ఆరు రోగాల మందున్నది కానీ మన రోగాని మందు లేదే అమ్మా. గట్ల కన్న తల్లి కనుక శుభకన్నదేవి ఏడుతా ఇంటి పక్క పోతే ఏమన్నాడు బిడ్డ ఎత్తికెత్తర బిడ్డ నీకు ఏం కట్టం వచ్చింది బిడ్డ, ఏం బాధ వచ్చింది? అప్పటికి ఇప్పటికి అన్నారు బిడ్డ గిటబంటి కట్టం బిడ్డ మనిషి కట్ట బిడ్డ మాకుల కట్టదని కట్టం అడుగుతారు సుఖం అడుగుతారు. ఆ కోడలు కనుక శశిరేఖ దేవి అత్తమ్మ అని పాన పెట్టుడు అడగపాయనే అవ్వా. అత్తమ్మ నువ్వు అరవైళ్ళ పెద్ద మనిషి ఉన్నావు అత్త, నీకు తానమో తరాన పాయ అత్తాను అన్నం తింటావన పాయే. అవి అటువంటి గట్ల కన్నతల్లి ఏడుతా అంటే ఇంటి పక్క పొట్టున్న పాపం అంటారు కానీ అయ్యో బిడ్డ ప్రపంచం మీద కొడుకు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు బిడ్డ, బిడ్డ లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు బిడ్డ, ఎవరు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందరి కొడుకుల కన్నా వాళ్ళే ఉన్నారా, అందరి బిడ్డ కన్నా వాళ్ళే ఉన్నారా బిడ్డ. ఏడోకే బిడ్డ ఎంత పడకు బిడ్డ. ఒకవేళ కనుకనేమి బిడ్డ నువ్వు కుడుగ పట్టి నువ్వు చచ్చిపోతే బిడ్డ నీ ప్రాణానికి నువ్వే పోతావు, నువ్వు ఎవరు లేకుండా పోతావు బిడ్డ. ఏడోకి బిడ్డ ఎంత పడకు బిడ్డ. ఆ అటువంటి కనుకనేమి కట్టం అడిగేది కట్టం కొండోలు సుఖం కొండోలు బిడ్డ, చీకటి కొండోలు బిడ్డ, వెన్నెల కొండోలు బిడ్డ అన్నరే అమ్మా. అయ్యో గాది నారాయణుడా నారాయణంగా
నారాయణ
కనతలి శుభగన్నదేవి ఓ నాయనా
దేవి ఓ నాయన
కలకలక నీరు కూడా అదితున్నదంగా.
కలకలక నీరు కూడా తీస్తున్నదా?
అరే రే అమ్మవారు లోగిలో ఉండంగా రారాజు కచ్చిరి కాడ ఉండంగా రాజు కచ్చిరి బందు పెట్టి తాలింపు గడ్డ కొట్టి కనుకనేవి ఆ భ్రమణాల బాట పట్టి మొగబాయి గాడు తేరు కాడి వేనా బాయి కాడి వేనా బండం కాడి వేనా తుతకు జాబుకు వేనా సాయంత్రం వాళ్ళ వారు కనుకనే బానిస దినాన్ని బయలుదేరి లోగిల కత్తరాటే అమ్మ. రాజుగారే అమ్మ రాజుకెళ్ళిగా రాజు రామ రాజు బయలు వెళ్ళేనా అయ్యాడు చేరికాడు వేనా బాయి కాడి వేనా బంధం కాడి వేనా సుతో పొద్దు గల జాబుకు వేనా గాని బారిసతనని బయలుదేరి సాయంత్రం వాళ్ళు ఊళ్ళో కత్తరాట. అరే రే మరి రాజు గట్ల కచ్చిరి బంది పెట్టి గాడికెళ్ళి గారాజే మాయమ్మ ఏ దొరబైలు వెళ్ళేరా మాయమ్మ తలపోసి కట్టినా రాజు సౌదరవాడాలెళ్ళేరా మాయమ్మ పోలీసి కట్టినా గారాజు పుల్లవాడాలెళ్ళేరా మాయమ్మ పేరు కట్టినా మాయమ్మ పెరకవాడాలెళ్ళేరా మాయమ్మ లోకిల్లా రాజు వస్తా ఉన్నాడా మాయమ్మ. అరే రే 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 అమ్మవారు లోగిలో ఉండంగా రాజు కచ్చిరి బంధు పెట్టి అగో తాలింపు గంట కొట్టి కనుక రాను రాను కనుక రే భ్రవణాలు పెట్టి ఎలా వచ్చేనా అవునా లోగిల్లా వేటికి రారాజు వచ్చేనా పేరు పెట్టి భార్యను ప్రేమ కొద్ది పిలుస్తాడా లోగిల్ల వేడి గారు రామో హరి రారాజు వచ్చిందా రామో హరి బామా శుభగన్నిది.
రామ రామ దేవా
ఆ
ఇలా రామ రామన కరు ఏ రామ కరు ఏర్పాటు చేయమంటారా? వీళ్ళు నాటి కథలు వాళ్ళు నాటి ఎతలే, అలా నాటి ఎతలు వీళ్ళు నాటి కథలాట. భరత అంటే
ఆ
భర్త వేడి కథ ఉన్నదా బాల శుభగన్య దేవో అయ్యో సర్వమంగళమా
రామ సీత రామ రామ
దేవరామా. ఆ వల్ల తర్వాత ముందుగా ఉన్న దాటినది దేవరామ.
దర్వాజా రామ రామ దేవ రామ
రామ రామ ముందుగానే దాడినాడే దేవరామ.
ఆ గంగల్లా ఆ గంగల్లా తర్వాత తన ముంగ దాటినది దేవరామ.
రామ రామ దేవ రామ
దర్వాజా రమ రమ కడుముగ దాడినది దేవరమ.
ఆ ఖర్జూరా లాంటి రామ రామ కడపాలు దాటినది దేవరామ.
రామ రామ దేవా రామ.
రామ రమ కడపలు దాడినది దేవరమ.
తల్లి భర్త వేడి కట్టింది. అయ్యో నాదా,
బామా శుభగన్య దేవి కాళ్ళు కడిగమమ్మా.
ఇయ్యాల నీ పాదం గడవట సరే ధైర్యం వత్తలేదు.
రాత్రి కనుకనే మనిషి కాజిపేటలో కడిగిన మనిషి
కాళ్ళ చల్లగా ఉన్నా కడ కడ ఒక అరిగిపోయిన కరిగిపోయిన కాకపాయి
పెద్దవా నా పేరు తిర్రమర్ర బచ్చిలో కాళ్ళు అరంగ చూసో కరంగ చూసో అన బుజ్జి.
రావంగా చూడలేదా నాదా? గణపూరు బస్ స్టాండ్ కాళ్ళకెళ్ళే చేతులకెళ్ళావు కాదా?
అట్లా కాదు బుజ్జి, వాడు పూర్వకాలం అంది ఏ పాప చేసుకున్న వాడి కుట్టారు ఓలేసిందమ్మా.
వాళ్ళ ఖర్చులు నీ కత్త నా కనుడు తప్పునేమో.
రోత మంచి అనుకున్నావా? కంచవేరు మంచవేరు కానబందు పీనబందు ఆల్ రౌండ్ బందు ఆకిల వండలే బేబీ.
అయ్యో నాదా, ఇదే ఊళ్ళో ఎవరిల్లనా కిర తీసుకొని అందరు చిన్నట్లు ఒక బిడ్డ ఎత్తే రెండు బిడ్డలు ఇస్తా నిన్ను.
తగ్గితా డీజే శాంతబాయి దొరబడకన్నా అయిపోయింది. ఆ ఊరుకు బీఆర్ఓలు వస్తారు, బీఆర్ఓ నాటు విక్తారు, నాటెత్తారు. ఈ కాంచి అక్కడ చెల్లెలు నాటేసుడు బంద్ పట్టూరులో పొంటి బుజ్జి.
పుట్టు బందే బతగా నీ బిడ్డ బంద్ అయితే అసలు నేను బతకలేను నాన్న.
అద్దు బుజ్జి కాలగడిగే సిట్టి అప్పుడు అప్పటికాంచెలి కడిగే మళ్ళనేమైంది. కానీ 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 అంటారు తొందర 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 కానీ
ఆ లా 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 లా.
లా లా లా
అయ్యో కుడిపాదం కడిగినది కొడుకుల్ల తోటి నమ్మ తల్లి సుత్తల్ల పెట్టబట్టన.
తిరిగా పాపిగాస్తు
ఎడపాదం కడిగినాదా ఎడమ చెంప కుర్రతోటి తల్లి సుత్తల్ల పెడతా ఉంది. ఎడమ కడిగిన ఉద్దంకాలు కళ్ళకద్దుకుంటాంది. నెత్తి వన్నకడ నిలవన్నా కడ పాపట్ల పుడుతున్న పుణ్య సంగిల్ల పుడుతున్న ఆత్మలింగం అనుకోని చేసుకున్న వ్రతంగా ఖాతాలు ఉత్తరమా బాణలు నింపుకుంటున్నాయి. వెనుకటోళ్ళు గిట్లా భర్త చేస్తే తెల్ల తెల్ల లేవగానే భర్త కాళ్ళు మొక్కేదాట, భర్త కాళ్ళు మొక్కి తెల్లరు చాలుకు చల్లుకొని ఆకిళ్ళు ఉడుచుకు అరవై పనులు చేసుకునేదాట. పొట్టలు పొద్దు పొద్దున మొగళ్ళ మీదకి తన్నుకుంటూ లేస్తారు, లేకపోతే మీదకి దాటిపోతూ ఉన్నారు. అయ్యో రమ్మని భర్తను తీసుకొని రామ రామ రమ్మని భర్తను తీసుకొని రామ రామ. ఆ బాణాలు నింపుతున్నది దేవరామ.
నింపుతున్నది దేవరమ.
ఆకలికి ఇచ్చిన ఆవుల మజ్జిగ, దుబ్బలకి ఇచ్చి దూడల మజ్జిగ, చల్ల మజ్జిగ సంబరం పెట్టుకున్న కన్న తల్లి ఆ తల్లి శుభగన్న దేవి గారు చిలకడ చిన్న ఊసుకుంటుంది.
తల్లి ఆకలికి ఇచ్చింది ఆవుల మజ్జిగే,
ఆకలికి పెట్టింది ఆ మజ్జిగే,
దుబ్బలకు ఇచ్చింది దూడాల మజ్జిగే.
దూడల మజ్జిగ
తుమ్మలకు పెట్టింది చూడాల మంచిగా
రావయ్య ఓరాదా నా ప్రాణ వల్లభ,
రావయ్య మొనలా నా ప్రాణ వల్లభ,
నాదా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఆ నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే.
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే.
కన్నతల్లి సుభగన్న దేవి ఆకలికి ఇచ్చింది, ఆవుల మజ్జిగ దుబ్బలకి ఇచ్చింది, దుల్ల మజ్జిగే రావునాథ భర్త భర్త లోగిలు నింపింది అమ్మా. ఆ రాజు కనుకనే వాడు కన్న తల్లి కనుకనేమి లోగిలు నింపింది, సమర పెట్టింది ఏమి. అరే రే నిన్న మొన్న భార్య నాకు కూడా ఉండేది, చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్నది, కలగల్ల ముఖం కలకాని తప్పింది, తెంపిన మళ్ళీ తెలివి తక్కువైంది. అప్పటికిప్పటికన్నరే ముఖం మార్చి ఆడించాడ మోని కీడాట. ఇంట్లో ఆడిది ఎడితే ఇల్లు చేసి తక్కువ అన్నారు, దొడ్డ గొడ్డు ఎడితే దొడ్డి కేసు తక్కువ అన్నారు, గట్ట సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. సతి అంటే భార్య, పతి అంటే భర్త, భర్త కట్టవతే భార్య, భార్య కట్టవతే భర్త. అరే రే అందుకే అన్నరే మొగనికి శిక్ష గురు మోక్ష గురు పెళ్ళ పెద్ద గురువు ఆట. పెళ్ళ చెప్పాడు మొగుడు అంటే సాయంత్రం భార్య కోడుకు డామినేట్ వేసి పెడుతుంది. పిల్లమాట మోడు నిన్న అనుకో పొద్దున చికెన్ ఫ్రై చేసి పెడుతుంది. పిల్లమాట మోడు నిన్న అనుకో సాయంత్రం ఐదు వందల రూపాయలు కోడు మంది అయిరాపో అని. పిల్లమాట మోడు ఇల్లేదు అనుకో ఏం చెప్తే పొద్దుగా లేచి ఎల్లిపాయ కారం నూరి కంచం లేచి ఆకిలి తినమంటది, ఆకిట్ల వండమంటది. గట్ల సతికి పాత ఉన్నారు, పతికి సతి అన్నారు. మరి అటువంటి రాజుకి నేను భార్య వంక చూసిండు. గట్ల అందమైన గువ్వవే బాబా ఎవరు ఏమన్నారే, ఏ అందమైన గువ్వవే బాబా ఎవరు ఏమన్నారే, నా మనసుదాన గువ్వవే ఎందుకు పలిగినవే, అరే కడగల్ల ముఖమైన బామా నీ కళ తప్పినాదా, ఇక తెంపిన వల్ల నీకు తెలియకపోయిదివా, అరే తిని అన్నవు లేక బామా నువ్వు చిన్న పోతివా, అరే పెద్ద సొమ్ము లేక బామా నువ్వు చిన్న పోతివా, కథ తినలేక నువ్వు చిన్న పోతివా, బామా నీలో నా బాధలైనా నాకు చెప్పలేవమ్మా, కడగల్ల ముఖమైనా బామా నీ కళ తప్పినాదా, తెంపిన మళ్ళీ రీతే
నీరక్కువైనా
నీలో నా బాధలైనా నాకు చెప్పలేవమ్మా. అప్పటికిప్పటికి అన్నారు బామ, భర్త కట్టవుతే భార్యను, భార్య కట్టవుతే భర్త అన్నారు బామ. తీరలేక చిన్నపోతివా, రైకలేక రందిపోతివమ్మా. భార్య ఉన్న రోజే భర్త సుఖం అన్నారు, భర్త ఉన్న రోజు భార్య సుఖం అన్నారు బామ. అరే రే రే తెంపిన మాట ఇది బా తెలివి తక్కువైంది బామ. బామ శుభగన్యదేవి, ఎందుకమ్మా చిన్నవై ఉంటివి?
ఎందుకు చిన్న వినవమ్మా?
ఎందుకో చిన్నవేనవమ్మా?
సిరిలేక చిన్న వినవా?
చీర లేక చిన్నవేనవా?
రైకి లేక రంది వినవా?
రైక లేక రంది వేనవా?
పెట్టుకో పువ్వు లెక్క చిన్న వినవా?
పెట్టుకో పూలేక చిన్నవేనవా?
తాళం భరణి లేక చిన్న వినవా?
ఏ పద్మ సారు బరడు తాగుతారా?
పోయ్యా, ఆడలు భరణి దాని కంచెలు రెండు వందల ముప్పై రూపాయల కోటర్ అయింది.
అవుతుంది.
ఆడలు అంబరు బుక్కిన కంచెలు ఇరవై రూపాయలకు ఒక్క అంబర్ అవుతుంది.
వాళ్ళు బుక్తా మరి ప్యాకెట్ అని.
చదవాడు అందరు బుక్తారు, దాని పేరట బూస్టాట.
ఆహా,
ఆడలు పోతేనే అంబర్ దొరుకుతాను, ఒక్క అంబర్ దొరుకుతుంది.
మొగలు పోతే చూసినవా నువ్వెందుకు చిన్నవో కాదు బాబా. బాబా శుభగన్నేవి బాబా శుభగన్నేవి
నేను చీరలు లేక చిన్న వల రైకలు లేక రంది వల
నాలో.
రాజాలు ఉన్నాయి నా ఎక్కే గుర్రాలు మనకున్నాయ్యా. ఎక్కి చూడు ఎండి మేడలే నాదో. అయ్యో నాదనా ప్రాణనాద ఓ నాదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.